Hello foodies, welcome to srikitchen. ఇవాల్టి రెసిపీ pongal అండి. pongal అంటే పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మరి ట్రై చేసేద్దామా? వచ్చేసేయండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కప్పు పెసరపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పుల బియ్యం వేసుకోవాలి. కుక్కర్లో బియ్యం వేయించుకున్న పెసరపప్పు 2 వేసి శుభ్రంగా కడుక్కోవాలి. పొంగల్కి ఎప్పుడు సోనా మసూరి బియ్యం కన్నా దోశ రైస్ వేసుకుంటే pongal చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్లో 8 కప్పుల నీళ్ళు వేసుకొని తగినంత ఉప్పు వేసి చిటికెడంత పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా స్టవ్ మీద పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయాక మూత తీసి కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు ఒక కప్పు వేడి నీళ్ళు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ హీట్ ఎక్కాక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి హీట్ ఎక్కాక జీలకర్ర, మిరియాలు, మినపప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా వేయించుకోవాలి. ఇంగువ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు వేసి బాగా కలుపుకొని ఇప్పుడు కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత పొంగల్లో వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలండి. ఇప్పుడు 2 to 3 spoons నెయ్యి వేసుకొని కలపకుండా అలా ఉంచేసేయండి. ఇప్పుడు వేడి వేడి పొంగలి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ pongal మీరు మధ్యాహ్నం తిన్నా కూడా టేస్టీగానే ఉంటుందండి. వేడి వేడి పొంగల్ని ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకొని చట్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.